Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. అన్నం వండే విధానాన్ని బట్టే ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. మార్కెట్లో అనేక రకాలైన బియ్యం దొరుకుతున్నాయి. కానీ ఏ బియ్యాన్ని ఎలా వండాలో అనే దాని మీద చాలా మందికి ఐడియా ఉండట్లేదు. తన వ్యవసాయ క్షేత్రంలో వివిధ రకాలైన వడ్లను ప్రకృతి విధానంలో పండిస్తున్న మహిళా రైతు, అలాగే Krishna farms founder, motivational speaker Krishnaveni Guntupalli గారు నాతో పాటు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి అన్నాన్ని ఏ విధానంలో వండాలి, ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న ఏ బియ్యాన్ని నమ్మవచ్చు, ఏ అన్నాన్ని ఏ విధంగా వండితే ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి అనేది ఆవిడని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే స్వరూప్ గారు.
మన పూర్వీకులు వంట వండే విధానం వేరుగా ఉండేది. అన్నం వాళ్ళు ఖచ్చితంగా గంజి వార్చేవాళ్ళు. ఇప్పుడు చూస్తేనేమో ఒక్క పదిహేను నిమిషాల్లో అన్నం ఎలక్ట్రిక్ కుక్కర్లో అయిపోతుంది. ఏ విధానంలో అన్నం వండితే మంచిదంటారు?
అన్నము ఇప్పుడు ఆహారం ద్వారా మనిషికి ఎయిటీ పర్సెంట్ హెల్త్ వస్తుందండి. మనం తినే ఆహారం ద్వారానే మనిషికి ఎయిటీ పర్సెంట్ హెల్త్ వస్తుంది. ట్వంటీ పర్సెంట్ ఎక్సర్సైజ్ ద్వారా వస్తుంది. ఇది మటుకు అందరూ నమ్మొచ్చు కదా, ఇది అందరికీ తెలిసిందే, నేను చెప్పేది కాదు, అందరికీ తెలిసిందే. కానీ చాలామంది పాటించని విషయం ఒకటి. రెండు, మనం తినే ఆహారం ఎప్పుడైనా కూడా నాటు విత్తనమై ఉంటే మంచిది. రెండు, వండే ఆహారం ఎప్పుడైనా రెండు గంటల ముందు నానపెట్టాలి. బియ్యం ముఖ్యంగా బియ్యం నానినప్పుడు దానిలో కొన్ని హార్మ్ఫుల్ గ్యాసెస్ అనేవి రిలీజ్ అవుతాయి. రిలీజ్ అయిన పక్షంలో ఏంటంటే అన్నం మంచిగా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత గంజి వార్చడం అనేది మొదటి నుంచి ఉంది మనకి. గంజి వార్చి మనం మొదటి నుంచి కూడా మట్టి కుండల్లో వండుకుంటే చాలా శ్రేష్టం. కాకపోతే ఇప్పుడు మనము అవి కడగడము, వాటితో ఈ విమ్ లిక్విడ్స్ వేసుకున్నప్పుడు మట్టి కుండలు పీల్చుకుంటాయి కదా. మట్టి కుండలు ఒకవేళ వాడిన పక్షంలో మళ్ళీ వరి ఊక, బూడిద ఇవన్నీ వాడాల్సి వస్తుంది. సో అంత పని మనుషులు కానీ చేయరు, మనము చేసేంత టయాలు లేవు మన ఉద్యోగపరంగా కానీ దేనికైనా. సో అల్యూమినియం పాత్రలు అసలు వాడొద్దు, అల్యూమినియం అనేది అసలు వాడొద్దు అనేది అది అందరికీ తెలిసిన విషయమే. స్టీల్ పాత్రలో వండుకోవచ్చు, లేదంటే ఇత్తడి పాత్రలైనా బాగానే ఉంటుంది. కాకపోతే ఏ పాత్రలో వండినా రెండు గంటల ముందు నానపెట్టుకొని ఉడికిన తర్వాత గంజి వార్చుకొని, అండ్ ఉడుకుతున్నప్పుడు ఇంకో చిన్న విషయం ఏంటంటే ఒక ఒక స్పూన్ నెయ్యి వేసిన పక్షంలో షుగర్ స్పైక్స్, ఇప్పుడు ఎక్కువ డయాబెటీస్ కదా, రోటీ మీదైనా సరే నెయ్యి ఒక స్పూన్ రాసుకొని తిన్న పక్షంలో, ఈవెన్ మీరు ఇది నేను చెప్తాను, ఇప్పుడు గ్లూకోమీటర్స్ వస్తున్నాయి కదా, ఎక్కువ శాతం మనం డయాబెటీస్ని కౌంట్ చేస్తున్నాము, అది మీరు పెట్టుకొని ఒకసారి నెయ్యి వాడకుండా రోటీ రైస్ తిని చూడండి. ఒకసారి గంజి వార్చిన అన్నంలో నెయ్యి వేసుకొని, అది నెయ్యి అంటే ఏ ఏ నెయ్యి పెడితే ఆ నెయ్యి కాదు, ఎక్కడైతే దేశీవాలి ఆవులు ఉన్నాయో బిలోనా మెథడ్తో చేసిన నెయ్యి మా దగ్గర ఉంది, ఇంకెక్కడైనా దొరికితే కూడా మంచిది. అది వాడి దాని తర్వాత మళ్ళీ మీరు నోట్ చేసుకోండి దాని రీడింగ్, ఆ తేడా మీకే తెలుస్తుంది. సో వార్చేసి చక్కగా తిన్న అన్నం చాలా మంచిది ఆరోగ్యానికి. దట్టు దేశవాళీ విత్తనం, హైబ్రిడ్ విత్తనం కాకుండా మనం తింటున్నప్పుడు సోనా మసూరి, డీపీటీ ఇవన్నీ హైబ్రిడ్ విత్తనాలు అనమాట. సో అలా కాకుండా దేశవాళీ విత్తనాలు వండుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి.
ఎలక్ట్రికల్ కుక్కర్లో అన్నం వండడం వల్ల కొంత హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేశానని మీరు చెప్పారు. అయితే గంజి వార్చడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటారు?
అది ఏమంటే నేను భోపాల్ నుంచి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాద్ వచ్చినప్పుడు, అంటే భోపాల్లో అంత డెవలప్ లేదు, ఎలక్ట్రిక్ కుక్కర్స్ కానీ ఇవన్నీ తక్కువ. అక్కడ చాలా అంటే కొద్దిగా మనకి హైదరాబాద్ కంటే ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్లోనే ఉంది, అంత ఎక్కువ డెవలప్ అవ్వలేదు. కాబట్టి ఆరోగ్యంగా ఉంటారు జనాలు. ఎందుకంటే అక్కడ ఇప్పటికీ ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు వెన్న తింటారు, దేశవాళీ ఆవులది. అండ్ అన్నాలు ఇవి వండుకునే పద్ధతులు పాత పద్ధతులే ఉంటాయి. సో అదేమైందంటే హైదరాబాద్ వచ్చిన ఫస్ట్లో ఇట్లా పక్కన వాళ్ళు వీళ్ళు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్స్ జస్ట్ ఏంటంటే పాపను కాలేజీకి పంపించిన వాళ్ళు ఏం చేసేవాళ్ళు, బియ్యం కడిగేవాళ్ళు, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో పెట్టేవాళ్ళు. హస్బెండ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తున్నారు అనగానే ఆ టీవీ ముందు కూర్చుంటే అది రైస్ అవి టిక్ మన సౌండ్ వచ్చేది, అన్నం అయిపోయేది. అది నాకు చాలా మాడేది కాదు, అన్నం మాడేది కాదు, అసలు పొగలు పొగలుగా అన్నం ఉండేది. నువ్వు ఎప్పుడైనా తిను, పదింటి తిను, తొమ్మిదింటి తిను, ఎప్పుడైనా అన్నం వేడివేడిగా బాగుండేది. నన్ను అది అట్రాక్ట్ చేసింది. చేసేసి నేను ఇదేదో బాగుంది కదా, నేను కూడా పాప కాలేజీ నుంచి రావడానికి ముందు నేను కూడా పెట్టేసి దాన్ని తీసుకురావడానికి వెళ్ళాలంటే ఈలోపు అయిపోతుంది కదా అన్న ఆలోచన తీసుకోవడం జరిగింది. దాని తర్వాత కొంచెం గ్యాస్ ఇష్యూస్ ఇవి పొట్ట తినగానే, అన్నం తినగానే ఎప్పుడైనా మనిషికి చిన్న విషయం ఏంటంటే మనం భోజనం చేసిన తర్వాత ఇప్పుడు కార్లలో పెట్రోల్ పోస్తే యాక్టివ్గా పోతాం కానీ కారు అక్కడ కూర్చోదు కదా, కూర్చోదు, పడుకోదు. మనం కూడా భోజనం చేసిన తర్వాత యాక్టివ్ అవ్వాలి. కానీ జనం ఏం చేస్తారు, అన్నం తినగానే ఇలా ఒరిగిపోయి ఎక్కడెక్కడ నీరసంగా అయిపోయి పడుకుంటున్నారు. అదొక్కటి చాలు మనకి, మనం ఏం తింటున్నాము, మనలో ఎంత ఎనర్జిక్ లెవెల్స్ వస్తున్నాయి, బద్ధకం వస్తుందా అనే దానికి మనం వండే విధానం, మనం తినే ఆహారం చెప్తుంది అనమాట. అక్కడ మనం ఫుడ్ తిన్నామంటే వెంటనే వెళ్ళామంటే చకచక పనులు చేసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు వ్యవసాయ కూలీలను చూస్తాము, మంచిగా తెచ్చుకుంటారు, తింటారు, మళ్ళీ వెంటనే పనులు చేరతారు. మన వాళ్ళు ఉన్నారంటే తిన్నారంటే ఒరిగిపోతారు. అలా వద్దు. సో అది మంచిది కాదు. మన అది ఎక్కడ తేడా వచ్చింది, వండే విధానమా, తినే ఆహారమా, ఎంచుకున్న విత్తనమా అనేది మనము కాన్షియస్గా ఉండాలి. సో గ్యాస్ ఇష్యూస్ రావడం, పొట్ట తినగానే ఏంటో బరువుగా అనిపించేది, ఇదేంటో బాబు బరువుగా ఉంది ఎప్పుడూ లేదని చెప్పేసి ఆ చిన్న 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 చిన్నగా కొంచెం హెల్త్ ఇష్యూస్ క్రియేట్ అయ్యి ఏమంటే గ్యాస్ ఎక్కడ చేరుకుంటే అక్కడ నొప్పి వస్తుంది కదా. ఇప్పుడు పొట్టలో గ్యాస్ పొట్టలో ఉండదు, బాడీలో చుట్టూ తిరుగుద్ది, తలలో చేరుతుంది, కాళ్ళలో, చేతుల్లో ఎక్కడ చేరుతుంది. నొప్పులు ఏంటో అని మళ్ళీ నాకు నేను ఆలోచించుకొని కొన్ని ఆయుర్వేద బుక్స్ అవన్నీ ఎక్కువ చదువుతుంటాను. సో అవన్నీ చూసిన పక్షంలో తర్వాత హాస్పిటల్ వెళ్ళడం జరిగింది. ఆడ వాళ్ళేదో త్రీ మంత్స్ కోర్స్ అది ఇచ్చారు. దాని తర్వాత ఆలోచిస్తే తెలిసింది ఏంటంటే ఒక ఎక్కడ చేంజ్ వచ్చిందని నాకు నేను ఆలోచించుకున్నాను. అంటే నా ఆహార పద్ధతులు మార్పులు ఎక్కడ ఎంచుకునే విత్తనమా లేకపోతే వండే విధానమా అని చూసుకుంటే ఎలక్ట్రిక్ గ్యాస్ కుక్కర్ ఒకటి ఇంట్లోకి వచ్చింది. దాన్ని తీసి చక్కగా వాచ్మెన్కి ఇచ్చేసి నేను మళ్ళీ ఏదైతే నా పద్ధతి నానబెట్టుకొని స్టీల్ గిన్నెలో వండుకొని వార్చుకొని తిన్న పక్షంలో ఈ రోజుకి అటువంటి ఇష్యూస్ ఏం లేవు.
గంజి వల్ల కలిగే ప్రయోజనాలు కూడా ఉన్నాయి కదా. అంటే
గంజి ఆరోగ్యానికి మంచిదే కానీ వార్చుకొని తినాలి. ఇప్పుడు అన్నీ ఎక్కువైపోతాయి కదా, ఇప్పుడు బాడీలో ఏంటంటే ఒకేసారి అన్నీ డైజెస్ట్ చేసుకోలేదు పొట్ట కూడా. సో ముందు అన్నం వరకు అన్నం తినేసి సాయ గంజి కావాలంటే సాయంత్రం సూప్ లాగా తీసుకోవచ్చు. అండ్ గంజి ఏంటంటే నానిన పక్షంలో మంచి విటమిన్ మినరల్స్ క్రియేట్ అవుతాయి అందులో. గంజి వార్చుకొని, అది ఏ గంజి, సోనా మసూరి డిపిటి గంజి కాదు, అది వేస్ట్, అది వద్దు. దానిలో ఏంటంటే మెయిన్ కెమికల్ పెస్టిసైడ్ ఎక్కువ కూడా, యూరియా, డిపిటి ఇవన్నీ దుక్కి మందులు ఇవన్నీ ఎక్కువ వేసి పండుతాం పండిస్తాము. సో అది కాదు. అది కాకుండా ఏదైతే నాటు బియ్యం ఉన్నాయో, నాటు బియ్యం అన్నం నానపెట్టుకుని, బియ్యం నానబెట్టుకుని అన్నం వండిన తర్వాత ఆ గంజిని ఏం చేయాలంటే కుండలో పోసేసో స్టీల్ గిన్నెలో పోసేసో ఒక పల్చటి బట్ట కప్పిన పక్షంలో దానిలో మంచిగా విటమిన్ మినరల్స్ క్రియేట్ అవుతాయి. సో దాన్ని సాయంత్రం చక్కగా తాగొచ్చు, కొంచెం కొంచెం తుప్పేసుకొని తాగామంటే చాలా ఎనర్జీ,
గంజిలో నిమ్మకాయ ఉప్పు కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది కదా Krishnaveni గారు.
చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మళ్ళీ అది తిని మళ్ళీ అన్నాలు తినడం కాకుండా అది సరిపోతుంది నైట్కి.
కృష్ణాస్ ఫామ్ పేరుతో మీరు వ్యవసాయం చేస్తున్నారు, అనేక రకాలైన పంటలు వేస్తున్నారు కదా. మీ దగ్గర దొరికే వడ్లు ఏంటి, వాటి రకాలేంటి?
ఇప్పుడు మన దగ్గర కుజుపటాలి ఒకటి పండుతుంది, నవారా ఒకటి పండుతుంది. నేను పండించే చాలా చిన్న మొత్తంలో వడ్లు పండిస్తున్నాను. ఎందుకంటే వడ్లు పండించాలి అనే ఆలోచన, దీనికి ఒక దీని వెనక ఒక సంఘటన ఉంది. మామూలుగా మన విజయరామ్ గారు ఉన్నారు కదా, ఎమరాల్డ్ విజయరామ్ గారు, ఎవరైతే మన తెలుగు రాష్ట్రాలకి ప్రకృతి వ్యవసాయాన్ని పరిచయం చేసిన విజయరామ్ గారు, ఒకసారి ఇట్లనే కలిస్తే మీరు కూడా గురుగారు, మా ఆయన నా గురువుగారు అని చెప్తాను నేను. యాక్చువల్లీ నేను ఆయన వీడియోస్ చూసి ఫాలో అయ్యే ఏకలవ్య శిష్యురాలాగా నేర్చుకున్నాను చాలా విషయాలు. మీరు కూడా పొలం రావాలంటే ఆ అమ్మ వస్తాను, ఆయన చాలా బిజీ ఉంటారు రకరకాల తిరగటం, జనాల్ని మోటివేట్ చేయడంలో. సరే అమ్మని ఒకరోజు వచ్చారు. వచ్చేసి పొలం అంతా తిరిగారు. తిరిగేసి చాలా హ్యాపీ అనమాట. అమ్మ ఆడపిల్ల నేనే ఒక ఆవు రెండు ఆవులు పెట్టుకుని అట్లా ఉన్నామని సరదాగా వచ్చానమ్మ, కానీ చూస్తే ఇక్కడ ప్రపంచాన్ని సృష్టించావు తల్లి, చాలా సంతోషం అమ్మ అంటే. నాకున్న అవగాహన ఎంతటిదంటే అప్పుడు, ఇప్పుడు నవ్వు వస్తుంది తలుచుకుంటే. ఆయన స్థితప్రజ్ఞత అంటాం కదా, ఆయనలో చూడొచ్చు ఆయన ఓపిక, అది ఆహారం ద్వారా మాత్రమే వచ్చింది ఆయనలో. అయితే ఇప్పుడు నేను కూడా రియాక్ట్ అవ్వట్లేదు ఎక్కువ విషయాలకి. నాకు చాలా కోపము, చాలా అగ్రెసివ్ ఉంటాను బేసిక్గా నేను. బట్ నా ఆహార విషయాలు నేను కొంత మార్చుకున్న తర్వాత ఇప్పుడు నా సిచ్యువేషన్ అంటే పిల్లలు అంటే ఏంటమ్మా అంత కోప్పడేదాన్ని ఇప్పుడు కోప్పట్లేదు, అదొక నవ్వు ఊరుకుంటాను, అంత కోపం రాదు. ఎందుకంటే ఆహారం సరైనది కడుపులో పోయినప్పుడు, ఇప్పుడు ఈ పిచ్చి వాళ్ళు కామెంట్స్ అయి పెడుతున్నప్పుడు నేను నవ్వుకునేదంటే వీళ్ళ కడుపులో ఒక ఆహారం సరిగ్గా పోవట్లేదు అనుకుంటాను, అంతే తప్ప తప్పు పట్టను. తినే తిండే విషాహారం తింటున్నప్పుడు నోట్లోంచి విషమే కదా వస్తుంది. తినే ఆహారము పద్ధతైన తిన్నప్పుడు, సంస్కారవంతమైన తిన్నప్పుడు సంస్కారవంతమైన మాటలు వస్తాయి, సంస్కారవంతమైన పని చేస్తాము. మనం ఎందుకు పుట్టాము, సొసైటీకి మనం ఏం చేస్తున్నాము, మనం అదే ఉపయోగం ఏంటి, ఇది ఆలోచిస్తాడు మనిషి. అలా కాకుండా తినే ఆహారమే కలుషితమైన తిన్నప్పుడు నోట్లోంచి వచ్చే మాటలన్నీ కలుషితంగానే ఉంటాయి. సో తప్పట్టేదేం లేదు, ఇంకా వాళ్ళ కర్మ అది వదిలేయడమే. అయితేను నేను ఆయనకి గొప్పగా సంతోషంగా అప్పుడు సోనా మసూరి పండించాను. అంటే నాకు ఇంకా అప్పటికి రైస్ వెరైటీస్ గురించి తెలియదు అంతగా. వీడియోస్ చూస్తున్నాను, వ్యవసాయం మొదలుపెట్టాను. నాకు ఆవు ద్వారా గోమూత్రం, గోమయము, ఘనజీవామృతం, ద్రవజీవామృతం తెలుసు, పండించడం తెలుసు. కానీ వడ్లు ఏ వడ్లు పండించాలనేది నాకంత అవగాహన లేదు అప్పుడు స్టార్టింగ్లో. నేను సోనా మసూరి అదే పద్ధతిలో పండించాను. పండించేసి ఎంతో ఆనందంగా, గురుగారు చూడండి నేను కూడా బియ్యం పండించాను, వడ్లు పండించాను చూస్తే ఆయన అవునా అమ్మా ఏ వడ్లమ్మా అంటే సోనా మసూరి అంటే అవునా అమ్మా అన్నారు, నవ్వు ఊరుకున్నారు. నేనేమనుకున్నాను ఏంటి అసలు అవునా అని గొప్పగా ఫీల్ రాలేదు ఏంటా అనుకున్నాను. ఎందుకని ఆ రెస్పాన్స్ ఏదైతే కళ్ళల్లో కనిపించాలో అది రాలేదు, ఇంకేదో విషయం ఉండి ఉంటుంది అన్నట్టు మళ్ళీ అడగలేదు నేను అని చెప్పి తర్వాత సర్చింగ్ మొదలు పెడితే అప్పుడు తెలిసింది ఏంటంటే ప్రకృతి వ్యవసాయంలో వాడాల్సింది నాటు విత్తనము. నిజంగా చెప్పాలంటే నాకు సిగ్గు అనిపించింది, నేను ఈ వ్యవసాయం చేస్తూ ఈ వడ్లు ఎలా పండించాను, కానీ స్టిల్ ఇప్పటికీ పండిస్తున్నాను. ఎందుకు పండిస్తున్నాను? షాప్లో కూడా పెడుతున్నాను. ఎందుకు పెడుతున్నానంటే ప్రజలకు వ్యత్యాసం తెలవాలి, ఏది మంచిది ఏది చెడ్డది తెలవాలి. కాబట్టి నేను అది పెట్టేసి వచ్చేవాళ్ళు చెప్తాను, ఇది హైబ్రిడ్ బియ్యం, ఇది నాటు విత్తనం, ఇది కొనకండి, ఇది కొనండి. ఇది కూడా ప్రకృతి వ్యవసాయంలో పండించిందే, కానీ విత్తనం వచ్చేసి నాటు విత్తనం కాదు. ఆ వ్యత్యాసం తెలవడానికి అని చెప్పేసి అది పెట్టాను. సో ఆ రోజున నేనన్నాను, వడ్లు చాలా వెరైటీ పండిస్తాను గురుగారు అన్నాను. అంటే ఆయన అన్నారు, లేదమ్మా వడ్లు పండించకు, ఎందుకంటే వడ్లు పండించే రైతులు చాలామంది ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల్లో, దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షల మంది ఉన్నారు. సో నువ్వు వడ్లు పండించి టైము, భూగర్భ జల, వడ్లకు నీళ్ళు ఎక్కువ పడతాయి, భూమి లోపల నీళ్లు, దాని తర్వాత అంత జగ ప్లేస్ వేస్ట్ చేయొద్దు. వడ్లు కావాలనుకున్నప్పుడు ఎవరెవరైతే రైతులు పండిస్తున్నారో జెన్యూన్గా వాళ్ళ నెంబర్స్ నేను నీకు ఇస్తాను, నువ్వు తెచ్చుకొని నువ్వు నీ షాప్లో పెట్టుకో, వడ్లు పండించి అంత వేస్ట్ చేయకు. దాని బదులు ఈ రోజున హైదరాబాద్లో పీపుల్కి కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అవసరం ఉంది, దాని మీద నువ్వు ఫోకస్ పెట్టన్నారు. ఆ ఒక్క మాట నాకు చాలా అనిపించి, కానీ ఇష్టం కాబట్టి కుజుపటాలి ఒకటి, నవారి ఒకటి పండిస్తున్నాను. అంటే ప్రయోగాలు చేయడం కొంచెం ఇష్టం కాబట్టి పండించాలి కాబట్టి పండిస్తున్నాను.
మీరు ప్రకృతి విధానంలో వడ్లు పండిస్తున్నారు, అలాగే బియ్యాన్ని స్టోర్లో కూడా అమ్ముతూ ఉంటారు. అయితే ఏ బియ్యాన్ని ఎలా వండాలి అంటారు?
నవారా బియ్యం ఉంటాయి. నవారా మీన్స్ నివారణ అంటారు దాన్ని, మన గురుగారు దాని పేరు నివారణ. నివారణ అంటే సర్వరోగ నివారణ ఆ బియ్యం. ఆ బియ్యం ఎట్లా అంటే ఇవాళ రోజున పీపుల్లో మ్యాక్సిమం మనం ఒక నైంటీ పర్సెంట్ పీపుల్లో చూస్తున్నది ఏంటంటే ఇంటి కొనలు డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు. సో ఈ నవారా బియ్యాన్ని కానీ తిన్న పక్షంలో ఫార్టీ ఫైవ్ డేస్ తిన్న పక్షంలో డయాబెటీస్ నార్మల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో దీనికి మనం చేయాల్సింది ఏం లేదండి, నవారా బియ్యం వచ్చేసి ఒక ట్వెల్వ్ అవర్స్ నానాలి. రాత్రిపూట పడుకునేప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసి నానబెట్టుకుంటే మార్నింగ్ లేచిన తర్వాత ఉడుకుతున్నప్పుడు కొంచెం అంత ఒక చుక్క రెండు చుక్కలు నెయ్యి వేసేసి గంజి వార్చుకొని ఆ గంజిని కూడా జాగ్రత్త పెట్టుకొని సాయంత్రం నాలుగైదింటప్పుడు టీ కాఫీలు తాగకుండా అది తాగేసేసి ఈ అన్నం కానీ మధ్యాహ్నం భోజనం తిన్న పక్షంలో నలభై ఐదు రోజులు తింటే డయాబెటీస్ నార్మల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది న నవారా బియ్యం కథ. బహురూపి అని ఇంకో బియ్యం ఉంటుంది, అది నిజంగా అద్భుతం. శ్రీకృష్ణదేవరాయల కాలంలో దగ్గర దగ్గర చాలా పాత బియ్యం అన్నమాట అవి. అది ఎట్లా అంటే ఆడవాళ్ళకి చాలా మంచిది. Vitamin, minerals, B complex, fibre అన్నీ ఉంటాయి అందులో. మల్టీవిటమిన్ ఇప్పుడు చాలామంది ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ వేసుకుంటారు. సో అవసరం లేదు, ఇది ఒక కప్పు రైస్ తిన్నామంటే ఆ వాల్యూస్ ఇందులో వస్తాయి. కుజుపటాలియా, ఇంకోటి కుళాకర్ అని ఒక బియ్యం ఉంటుంది, అది ఆడవాళ్ళకి దేవుడిచ్చిన వరం. ఈ బియ్యం అన్నీ ఏంటంటే ఎవరు సైంటిస్టులు తయారు చేసిన బియ్యం కాదు, ఇవి నేచర్ ఇచ్చిన బియ్యం అడవుల్లో. వాటిని కలెక్ట్ చేసేసి మన మన ఇండియా బియ్యం ఇవన్నీ, భారతదేశ బియ్యం. ఇవేంటంటే బ్రిటిషర్స్ వచ్చిన తర్వాత కొంచెం అవి మాయం చేసేసి మనకి సోనా మసూరి, డీపీటీ ఇవన్నీ ఇచ్చేసి, దాని తర్వాత పెస్టిసైడ్ కెమికల్స్, దాని తర్వాత కార్పొరేట్ హాస్పిటల్స్, ఇదంతా పెద్ద స్టోరీ. అయితేను బహరూపి బియ్యం ఒకటి, ఆ తర్వాత కుజుపటాలియా ఒకటి, ఇంద్రాణి అని ఇంకో బియ్యం ఉంటుంది. పసిపిల్లలు సిక్స్ మంత్స్ అన్నప్రసన చేసిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి పెట్టొచ్చు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఉగ్గు చేస్తాం కదా పిల్లలకి, దాన్ని ఇంద్రాణి బియ్యంతో చేసి పెట్టొచ్చు. కుళాకర్ కుళాకర్ ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీ కన్సీవ్ అయిన తర్వాత ఎవ్రీడే తనకు పెట్టిన పక్షంలో నార్మల్ డెలివరీస్ అవుతాయి. బేసిక్గా ప్రకృతి నియమం ఏంటంటే మనిషికి నార్మల్ డెలివరీ అవ్వాలి, కానీ ఈ రోజుల్లో సిజేరియన్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఆవులకి పశువులకి ఎవరికి సిజేరియన్స్ లేవు కదండి, మనకే అవుతున్నాయి. ఎందుకంటే మన ఆహార పద్ధతులు, మన ఆలోచన విధానం అయితే స్ట్రెస్ఫుల్ లైఫ్. సో ఇవన్నీ దూరం కావాలంటే ఆహార పద్ధతి ఒక్కటి మార్చుకుంటే చాలండి. చాలా చిన్న విషయం, ప్లస్ అందరికీ తెలిసిన విషయం, కానీ ఎవ్వరూ మారని విషయం ఏంటంటే ఆహారం మారితే, జీవనశైలి మారితే ఆలోచన విధానం మారుతుంది, భారతదేశ భవిష్యత్తు బాగుంటుంది. ఇది ఇదైపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొకటి మన బ్లాక్ రైస్ ఉంటుంది. బ్లాక్ రైస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. కాలాబట్టి టిబెటియన్స్ తింటారు ఎక్కువ అది. దాంతో బ్యూటీ పార్లర్కి వెళ్ళేసి ఏదో స్కిన్ టైట్నింగ్లు ఇవన్నీ చేయించుకొని అక్కర్లేదు. టిబెటియన్స్ తింటారు రైస్, చాలా స్ట్రాంగ్గా body tightening and anti cancer agents ఎక్కువ ఉంటాయి అందులో. ఇమ్యూనిటీ బూస్టర్ అది బాగా. అన్నం తింటే చాలండి, నువ్వు ఏమీ చేయక్కర్లేదు. వెనకట మీరు చూడండి ఊర్లలో వెళ్ళి ఎయిటీ నైంటీస్లో ఉన్న ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళని చూడండి, సీనియర్ సిటిజన్స్ని, వాళ్ళు స్కిన్ గ్లో చేస్తుంటుంది, చక్కగా ఉంటారు, నవ్వుతుంటారు. ఆ గ్లో ఇప్పుడు ఈ పదహారు పదహారేళ్ళ పిల్లంటే ఎలా ఉండాలనేది ఈ రోజులు ఎక్కడన్నా కనిపిస్తుందా?
లేదండి.
ఫార్టీ ప్లస్ ఫిఫ్టీస్లో ఆ కళ కనిపిస్తుంది. కానీ పదహారు పద్దెనిమిది ఏళ్ళ పిల్లలు ఒకప్పుడు అనేవాళ్ళు పదహారేళ్ళు అంటే ఎంగేజ్ అని, యుక్త వయసు పిల్ల అనేవాళ్ళు. అసలు ఆ యుక్త వయసు పిల్ల అనేది నారాయణ చైతన్యంలో ఏడ వెతికినా కనపట్ల. బల్లుల్లాగా అతుక్కొని ఎవ్వరికి వాళ్ళు నీరసంగా ఆ అయోమయ స్థితిలో నీరసంగా హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతున్నారు. సో అది ఎందుకు లేదంటే ఫుడ్ ద్వారా లేదు, పొల్యూషన్ ఉంది. ఇంకొకటి చెప్పాలి మీకు, పొల్యూషన్ ఒకటి ఎక్కువగా ఉంది. సో అంటారు ఇప్పుడు మేము ఎన్నో సంవత్సరాల నుంచి ఇవే తింటున్నాం కదా, బాగున్నాం కదా, మీరేంది ఇప్పుడు వచ్చేసేమో కొత్త కొత్త చెప్తున్నారంటే, ఆ రోజుల్లో పొల్యూషన్ లేదు, కానీ ఈ రోజుల్లో ఉంది కదా. సో దాన్ని మనం ఆహారం ద్వారా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆహారం మారితే ఆరోగ్యం బాగుంటుంది, ఆలోచన మారుతుంది, అన్నీ బాగుంటాయి, హ్యాపీగా ఉండొచ్చు.
అన్నం వండడం అనేది మనందరికీ తెలిసిందే, ఇదేమన్నా పెద్ద విద్య అనుకుంటారు. కానీ అన్నం వండే విధానాన్ని బట్టే ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెప్తున్నారు Krishnaveni గారు. Thank you Krishnaveni గారు.
Thank you.